నీ దృష్టిలో ప్రపంచంలో బెస్ట్ కుక్ ఎవరు?
అమ్మ sir.
You mean mother?
అవును సార్. ప్రపంచంలో ఎవరైనా మొదటి ముద్ద తల్లి చేతితో తింటారు. ఆ తర్వాతే మనం ఎన్ని రుచులైనా చూడొచ్చు. కానీ బెస్ట్ రుచి మాత్రం అదే. నాకు తెలిసి ఏ మనిషికైనా అతని తల్లి కంటే బెస్ట్ కుక్ ఎవరు లేరు సార్.
నా కొడుకు గొప్పోడు, నా కూతురు గొప్పది, నాకు తెలుసు, మా మా పిల్లల గురించి మాకు తెలుసు అని చెప్పుకొని మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చే ఇద్దరున్నారంటే వాళ్ళు మీ అమ్మ నాన్న.
ఈ బంధాలు బంధుత్వాలు అన్నీ ట్రాష్ అండి. డబ్బుంటేనే ఏ రిలేషన్ అయినా. నీ దగ్గర డబ్బు లేదని తెలిసిన మరుక్షణం నీ నీడ కూడా నిన్ను వదిలేసిపోతుంది. వెలుతురే లేని చోట నీడెలా ఉంటుంది? కానీ ఎవడైతే ఈ చీకటిని గెలిచి బయటకు వస్తాడో వాడు చాలా పవర్ఫుల్ గా ఉంటాడు. బర్నింగ్ డిజైర్ తో ఎదుగుతాడు. అప్పుడు వస్తారు ఈ బంధువులందరూ చెరువు నిండితే వచ్చే కప్పల్లాగా. కానీ వచ్చిన వాడికి తెలుసు తను ఎలా ట్రీట్ చేశాడు. అయినా అప్పుడప్పుడు డబ్బు లేని తనం కూడా మంచిదే లేండి. మన వాళ్ళెవరో పరాయి వాళ్ళు ఎవరో తెలుసు.